చూసావా ఈ మన ఛానల్ పాపం ఏదో మంచి ఛానల్ పెట్టుకుంటే ఆడపిల్లలు ఉన్నారు. అదిగో మావాడు వచ్చాడు. ఈ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, మామూలుగా ఉండదు. పేపర్లు చింపేస్తాడు, కెమెరాలు ఇసిరేస్తూ ఉంటాడు, ఆ టేబుల్ మీద మొత్తం దొర్లేస్తూ ఉంటాడు.
అరే అసలు మీ అబ్బాయికి ఫస్ట్రేషన్ ఎందుకు వస్తుంది అర్థమే కాదు.
ఓలమ్మ ఎంత లేతగా అడుగుతాను అమ్మ, మీ మొగాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుందని. ఎందుకు వస్తుంది ఫ్రస్ట్రేషన్? ఊరకు వస్తుంది ఏటే? మీ వల్లే వస్తుంది ఫ్రస్ట్రేషన్ మాకు.
మా వల్లనా?
మరి మీ వల్లే.
మేమేం చేసాం?
ఏం చేసామా? ఏం చేయలేదని అడగండి చెప్తాం. మీకు ఈ రోజు నచ్చింది ఇంకో రోజు నచ్చదు. పోనీ అదైనా నచ్చింది అనుకుంటే చివరికి అది కూడా నచ్చదు. మీకు ఏం నచ్చిందో తెలియక చివరికి మాకు మేమే నచ్చట్లేదు.
అవునా? మా మీద ఇంత ప్రేముంది అంత ప్రేముంది అని కబుర్లు చెప్పడం కాదు, మాకేం కావాలో తెలుసుకోవడమే అసలైన ప్రేమ.
అయినా మీకు కావాల్సింది ప్రేమ తొక్క కాదు. మీ అవసరాలు తీరే వరకు అమ్మా బుజ్జి అని తీరగానే కనీసం మా మొహం కూడా చూడరు.
ఏ ఆపా ఆపా, ఇటు కాముగా ఉన్నానని చెప్పేసి ఇష్టమైనట్టు మాట్లాడుతున్నారేటే. ఆవకా జాడీలో కుళ్ళిపోయిన మామిడి పెద్ద మొఖాలు మీరున్న.
అసలు దొంగోడుగా వచ్చి ఆ పని వదిలేసి శ్రీముఖి వెంట పడ్డావు చూడు, నిన్ననాలి. ఆ మా అమ్మాయి ఆ దయమా ఏం చూసుకోకుండా చీర కడితే చాలు వెంట పడిపోయావు. ఇది మీ అబ్బాయిల స్వభావం.
ఈ కోతను కూచిచి కూడా అతను కుడితి బాగుందానా? నువ్వేట్రా ముందు కొత్తనమేటే? అయినా మిమ్మల్ని కాదు అనేది. ఏ సచ్చిందాయి సచ్చిందాయి పైకి పోకంటే ఎక్కడేం చేస్తుంది? ఏం పని తరిగి ఎక్కడోట పైకి పోవచ్చు కదా. ఏ బతుకున్నప్పుడు ఎంత పెద్ద మగోళ్ళు ఏడిపించిందో, అందుకే సచ్చి కింద ఉన్నది పైకి వెళ్ళకంట. పైకి వెళ్ళిపోవచ్చు కదా. దాన్ని వెళ్ళమంటే మీరు వెళ్తున్నారు ఎట్రా? రే మీరు వెళ్ళొద్దురా పైకి, టైం ఉంది.